మునగ విత్తనాలు కావాలంటే నన్ను అయితే సంప్రదించండి, నేనైతే మునగ విత్తనాలు అయితే ఇవ్వగలుగుతా. ఇది పీకేఎం వన్ మంచి వెరైటీ ఇది. హలో హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి పీకేఎం మునగ విత్తనాలు అయితే తీసుకురావడం జరిగింది. చూస్తారు కదా, ఈ ప్యాకెట్ అయితే మనమైతే మొలకలు అయితే మనం పెట్టుకోవడం జరుగుతుంది ప్రజెంట్. అయితే డైరెక్ట్ విత్తకుండా మనం ప్యాకెట్లలో అయితే సీడ్ అయితే పెడుతున్నాం. ఎవరికైనా కావాలంటే మరి నన్ను సంప్రదిస్తే నేనైతే డెలివరీ అయితే చేస్తాను. చూస్తారు కదా, ఇది వచ్చేసి కంపెనీ, మనకి వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ ఇది. మనమైతే ఓపెన్ చేసి చూద్దాం విత్తనాలు అయితే ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి మనకు త్రీ మంత్స్కే క్రాప్ వస్తుంది ఈ మునగ చెట్లు అనేటివి. అందుకనే మనమైతే ఒక రెండు ప్యాకెట్లు అయితే తీసుకురావడం జరిగింది. ఈ రెండు ప్యాకెట్లు అయితే మనం విత్తన విత్తన శుద్ధి చేసి మనం మొలకలు అయితే నాటినాం. ఇవి చూపిస్తాను ఎట్లా నాటాలనో. చూస్తారు కదా, ఇక ప్రజెంట్ అయితే విత్తనాలు అయితే ఇలా ఉన్నాయి. అలాగే దీనికైతే మనం మట్టి అయితే తీసుకొస్తున్నాం. ఇగో ఇసుక కొంచెం, అలాగే ఎర్ర మట్టి కొంచెం తీసుకున్నాం. ఇవి రెండు కలిపాము. మళ్ళీ దీనికి వచ్చేసి కోకోపెట్, కోకోపెట్ ఉంటుంది కదా కొబ్బరి పీసులది, ఆ కోకోపెట్ అనేది మిక్స్ చేసాం. ఈ మూడు మిక్స్ చేసి ఇగో ఇట్లా కలుపుకోవాలి. ఆ మూడు ఒక కాడ పోసినాక తర్వాత అలాగే మనం ఇది వచ్చేసి మనం ప్యాకెట్లు ఉంటాయి కదా కవర్లు, ప్లాస్టిక్ కవర్లు, ఇక ప్లాస్టిక్ కవర్లలో అయితే ఇట్లా సగం సగం కంటే కొంచెం ఎక్కువ నింపుకొని వాటిలలో అయితే మనం విత్తనాలు అయితే పెట్టుకోవాలి. ఇక ప్రజెంట్ అయితే మనం ఇవి ప్యాకెట్లలో అయితే ఫిలప్ అయితే చేస్తున్నాం. ఒక ప్యాకెట్ తీసుకొస్తే మనకు నూట యాభై చెట్లు అయితే మనం ఇవాళ పెట్టడం జరిగింది. ఇవన్నీ అయితే ప్యాకెట్లలో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే మనకు పట్టింది. ఇవి అన్ని చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టుకొని మనకు మూడు వారాలలో అయితే మొలుస్తాయి. ఇవి చూస్తారు కదా, ప్రజెంట్ అయితే విత్తనం అయితే మధ్యలో పెట్టి దాని మీకెళ్ళి మట్టి అయితే కప్పినాం. మళ్ళీ ఇది మనం కోకోపేట ఎందుకంటే భూమి అనేది గట్టిగా వాడకుండా కోకోపేట అయితే వాడాలి. కోకోపేట వాడితే మనకు రిజల్ట్ అయితే బాగా వస్తుంది. వచ్చేసి పీకేఎం అనేది ఇప్పుడు చాలా ఫేమస్ ఉంది. ఎందుకంటే మునిగకాయలు మనకు రేట్ అనేది చాలా రేట్ ఉంది. ఒక్కొక్క మునిగకాయకి వచ్చేసి ఐదు నుంచి పది రూపాయలు కూడా నడుస్తుంది. టైం వచ్చినప్పుడు మనకి ఎంత తక్కువలో తక్కువ అయినా కానీ ఇరవై రూపాయలకు ఇరవై నుంచి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే కేజీ అయితే ఉంటుందని మనం అనుకుంటున్నాం. చూస్తారు కదా, ఎవరికైనా మొక్కలైనా కావాలన్నా నన్ను సంప్రదిస్తే నేనైతే ఇస్తా. మనం వచ్చేసి వాటర్ వస్తే అటు ఇటు అయితే అని చెప్పేసి బ్యాటరీ స్ప్రేయర్ తోటి అయితే నీళ్ళు అయితే మనం చెట్లకైతే పడుతున్నాం. ఇవి మనకు ఇవాళ పెట్టినాం కాబట్టి మనకు ఎన్ని రోజుకు మొలకలు వస్తాయి అనేది అది కూడా అప్డేట్ ఇస్తా. చూస్తారు కదా, మనం అయితే చిన్న చిన్న కవర్లలో పెట్టి ఒక పక్కకైతే పెట్టేసాం. మనకు మీదైతే మనం గడ్డి అయితే కప్పుకుంటే మనకి ఇంకా తేమ శాతం అనేది ఆరకుండా ఉండి మనకు మొక్కలు అనేది తొందరగా వస్తాయి. మనం రేపు అయితే గడ్డి కప్పాలని చూస్తున్నాం, అరిగడ్డి. చూస్తారు కదా, మనమైతే ప్రజెంట్ అయితే చెట్ల మీద అయితే చెట్లు అయితే కవర్లలో అయితే విత్తనాలు అయితే పెట్టడం జరిగింది. మనకి మొలకలు మూడు వారాలు అంటే పద్దెనిమిది పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో అయితే చెట్లు అయితే మొలకెత్తుతాయట. నేనైతే పెట్టడం ఇదే ఫస్ట్ సారి. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ కూడా ఇస్తాను, నా నెంబర్కి అయితే కాంటాక్ట్ కండి. ముందు కాంటాక్ట్ అయితేనే ఇస్తాను, తర్వాత కావాలంటే అయితే దొరికాయి. మన నా నెంబర్ వచ్చేసి seven three eight two five six two double three one. నా పేరు రాజేష్, మాది ఇక్కడ జగిత్యాల్. ఓన్లీ జగిత్యాల్ లోకల్ వాళ్ళకైతేనే ఇవ్వగలుగుతా, బాగా లాంగ్ అంటే కష్టం. మళ్ళీ అది కూడా ఒక రెండు మూడు ఇలాంటివి అయితేనే మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళాలి. మనం ట్రాన్స్పోర్ట్ చేసడంటే వీలు కాదు. మన వీడియో నచ్చితే లైక్ అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా.